వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్ పరిధిలోని చెన్నారావుపేట పోలీస్ స్టేషన్ను వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు.
పోలీస్ స్టేషన్ కు చేరుకున్న పోలీస్ కమిషనర్ ముందుగా స్టేషన్ పరిసరాలతో పాటు స్టేషన్ భవనంపై ఉన్న సెంట్రీ పోస్టును పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో ఉన్న ఖాళీ స్థలాల్లో మొక్కలు పెంపకం చేపట్టాలని పోలీస్ కమిషనర్ అనంతరం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వివరాలను పోలీస్ కమిషనర్ను అడిగి తెలుసుకోవడంతో పాటు పెండింగ్ కేసులు, దర్యాప్తులో ఉన్న కేసుల వివరాలను police commissioner station S I Arun అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ సందర్భంగా సిపి పలు కేసులకు సంబంధించిన కేసు డైరీలను పరిశీలించారు. ఈ తనిఖీల్లో Narsampet A C P Kiran Kumar, circle inspector Chandramohan పాల్గొన్నారు.